కళాయిలో ఒక స్పూన్ నూనె వేసి ఇందులో హాఫ్ స్పూన్ మెంతులు, టూ స్పూన్స్ ధనియాలు, హాఫ్ స్పూన్ ఆవాలు వేసి కాస్త చిటపటమనేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకొని మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇదే కళాయిలో రెండు స్పూన్ల నూనె వేసుకొని ఐదు ఆరు పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. ఇది ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత పొట్టు తీసుకున్న ఆరేడు వెల్లుల్లి రవ్వలు వేసి మరో కాసేపు వేయించుకోవాలి. తరువాత చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని ఇందులో యాడ్ చేసి మరో రెండు నిమిషాల పాటు వేయించుకొని ఇది కూడా మిక్సీలోకి తీసుకోవాలి. క్యాప్సికమ్ వేయించుకోవడానికి నాలుగు స్పూన్ల ఆయిల్ వేసి క్యాప్సికమ్ ముక్కల్ని ఇందులో యాడ్ చేసి ఒక టూ మినిట్స్ పాటు వేయించాలి. తర్వాత అలానే కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసి ఒక టూ మినిట్స్ పాటు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి కాసేపు కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా టూ త్రీ టైమ్స్ చేయడం వల్ల మనకి ముక్కలు అనేది చాలా మెత్తగా అవుతాయండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లదైన తర్వాత వీటిని మిక్సీ పట్టుకుంటే మనకి ఎంతో టేస్టీగా క్యాప్సికమ్ పచ్చడి రెడీ అవుతుంది. తాలింపు వేసేటప్పుడు ఇక్కడ కనిపిస్తున్న ingredients అన్నీ పక్కన పెట్టుకొని చక్కగా ఒకటి తర్వాత ఒకటి యాడ్ చేసుకుంటే మీకు తాలింపు చాలా చక్కగా చాలా టేస్టీగా వేగుతుందండి. అలాగే పచ్చడిలో కూడా బాగా కలుస్తుంది. మీకు కూడా ఈ పచ్చడి చాలా ఈజీగా చేసుకోవచ్చు అనుకుంటా. ఎప్పుడు చూసినా క్యాప్సికమ్తో ఏం చేయొచ్చు అనుకునే వారికి ఈ పచ్చడి బెస్ట్ ఆప్షన్గా ఉంటుంది. తప్పకుండా దీన్ని ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేయండి. క్యాప్సికమ్ పచ్చడి కోసం ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి.